ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి అదానీలు బాగుంటే చాలన్నట్లు ఉంది కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు, Pawan Kalyan ల తీరు. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి హయాంలో సెకీతో కుదిరిన ఒప్పందం వలన రాష్ట్ర ప్రజలపై లక్ష కోట్ల రూపాయలకు పైగా భారం పడుతుందని పవర్ పాయింట్ ప్రజెంటేషను ఇచ్చారు. ప్రతిపక్షంలో ఉండగా కూడా తెలుగుదేశం నాయకులు ఈ ఒప్పందాల వెనుక భారీ అవినీతి జరిగిందంటూ జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేశారు. అదానీ కంపెనీలకు మేలు చేసేందుకే జగన్మోహన్ రెడ్డి ప్రజలపై లక్ష కోట్ల రూపాయల భారం మోపుతున్నారంటూ విమర్శలు గుప్పించారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల కోసం అదానీ కంపెనీ ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఏకంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ముడుపులు అప్పజెప్పినట్లు ఇటీవల అమెరికా కోర్టులో అభియోగాలు నమోదైన విషయం తెలిసిందే. అంతకంటే ముందే టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా దీనిపై ఇదే తరహా విమర్శలు చేసింది, ఆరోపణలు గుప్పించింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై లక్ష కోట్ల రూపాయల భారం పడకుండా చూడాల్సిన టీడీపీ, జనసేన, బీజేపీలు ఇప్పుడు మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నాయి. పైగా జగన్ హయాంలో కుదిరిన ఒప్పందంతో ముందుకు వెళ్ళటానికే నిర్ణయించుకున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. సెకి నుంచి ఆంధ్రప్రదేశ్కు చెందిన విద్యుత్ సంస్థలు నాలుగు వేల నూట తొంభై ఒక్క మిలియన్ యూనిట్ల విద్యుత్ కొనుగోలుకు ప్రతిపాదనలు పెట్టాయి. అంటే సెకీతో కుదిరిన ఒప్పందం రద్దు లేనట్లే అన్న విషయం స్పష్టమైపోయింది. ఈ తాజా పరిణామాలతోటి జగన్మోహన్ రెడ్డి అవినీతికి, అదానీ దోపిడీకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan లు రాజముద్ర వేసినట్లయిందనే చర్చ అధికార రాజకీయ వర్గాల్లో సాగుతోంది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బాగాలేదు, ఇలా అయితే తానే హోంశాఖను తీసుకోవాల్సి వస్తుందంటూ పబ్లిక్గా టీడీపీకి చెందిన హోంమంత్రి వంగలపూడి అనితపై బహిరంగంగా విమర్శలు చేసిన Pawan Kalyan, కాకినాడలో అక్రమంగా పీడీఎస్ బియ్యం ఎగుమతి జరుగుతుంటే మీరేం చేస్తున్నారంటూ టీడీపీకి చెందిన కాకినాడ ఎమ్మెల్యే కన్నబాబును బహిరంగంగా ప్రశ్నించిన Pawan Kalyan, ప్రజలపై ఏకంగా లక్ష కోట్ల రూపాయల భారం పడే సెకి ఒప్పందంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ను ప్రశ్నిస్తారా లేక ఈ విషయం తనకు సంబంధం లేదని వదిలేస్తారా అన్నది వేచి చూడాల్సిందే. అన్ని అంశాలపై ప్రభుత్వంలో ఉండి కూడా బహిరంగంగా విమర్శలు చేస్తున్న Pawan Kalyan ఈ విషయంపై మాట్లాడకపోతే ఇందులో ఆయన పాత్ర కూడా ఉందనే అనుమానాలు తలెత్తడం సహజమే. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో Pawan Kalyan కూడా కీలక భాగస్వామిగా ఉన్నారు. ప్రభుత్వ అనుమతి లేకుండా ఏపీకి చెందిన విద్యుత్ సంస్థలు సెకి నుంచి విద్యుత్ కొనుగోలుకు ప్రతిపాదనలు పెట్టవనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. తాజాగా సెకి నుంచి విద్యుత్ కొనుగోలుకు ప్రతిపాదనలు పెట్టారంటే ఇది ప్రభుత్వ ఆమోదంతో జరిగినట్లే భావించాలి. దీంతో లక్ష కోట్ల రూపాయల మేర ప్రజలపై భారం పడే ఒప్పందాలతో ముందుకు వెళ్ళటానికే చంద్రబాబు సర్కారు నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుందనే చర్చ సాగుతోంది. ఇదంతా చూస్తుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి అదానీ ప్రయోజనాలే ఎక్కువ అన్నట్లు కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. Please subscribe T G T V.